కుప్పం నియోజకవర్గం శాంతిపురం మండలం రగడదిన్నెపల్లి గ్రామంలో రోడ్ షోలో ప్రసంగించిన నారా భువనేశ్వరి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మా చివరి శ్వాస ఉన్నంత వరకు కుప్పం ప్రజలకు రుణపడి ఉంటామన్నారు. అదేవిధంగా రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు చంద్రబాబు శ్రమిస్తున్నారు. రాష్ట్రాన్ని దోచుకోవడం, ప్రజలను హింసించడం జగన్ నైజం అన్నారు. జగన్ మరోసారి సీఎం అయితే రాష్ట్రం వల్లకాడు అవుతుంది. రాష్ట్ర భవిష్యత్ కోసం కూటమి ప్రభుత్వం అవసరం. ఓటు అనే ఆయుధంతో ప్రజలే రాష్ట్రం తలరాతను మార్చాలని అన్నారు. మే పదమూడున రాక్షస పాలనకు ఓటుతో సమాధానం చెప్పాలన్నారు.
పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం. అంటే ముగ్గురు చదువుకుంటే నాలుగు నలభై ఐదు వేల రూపాయలు పడుతుంది ఆ కుటుంబం అకౌంట్కి. అట్లానే ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. అట్లానే మహిళలకి ఉచిత బస్ ప్రయాణం. ఇదే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడితో ఆగరు. ఆయన ఎప్పుడు ప్రజలు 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 మనిషి. నాయకుడు అనేవాడు ఎప్పుడు ఇళ్లలో నియోజకవర్గానికి ఆయన ఎప్పుడు రుణపడి ఉన్నారు. అందుకే ఈసారి ఏ నియోజకవర్గానికి కూడా ఆయన ఇంత పెద్ద మేనిఫెస్టో ఏ నియోజకవర్గానికి ఇవ్వలేదు, కుప్పం నియోజకవర్గానికి ఆయన ఇచ్చింది. అది చెప్పుతుంది ఆయన నాయకత్వం గురించి. మిమ్మల్ని మర్చిపోరు. ఆయన మీ పదవుల కోసం వాడుకుని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్లా మిమ్మల్ని అణిచి తొక్కుతాందో అట్లా కాదు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఆయన చెప్పింది చేస్తారు, అవునా కాదా? అంటిపోయింది ఈ ప్రభుత్వంతో, మిమ్మల్ని అనగ తొక్కుతాంది ఈ ప్రభుత్వం. వాళ్ళు హామీలు చాలా ఇచ్చారు మీ అందరికి, కానీ మీరు చెప్పండి, ఒక్క హామీ ఇచ్చారా? ప్రజలకి ఏమైనా అందిందా? అందుకే మిమ్మల్ని అడిగేది, మీరు ప్రశ్నించుకోవాలి, ఏ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం అని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఒకటే ఆలోచిస్తున్నారు, ఏమి దొరుకుతుందా దాన్ని అమ్ముకుని డబ్బు చేసుకుని వాళ్ళు పాకెట్లు లాగేసుకుంటున్నారు. అది మీరు మర్చిపోకూడదు. అందుకే ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం, మనని కాపాడే ప్రభుత్వం మనం తీసుకురావాలని కోరుతున్నాను. ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం చెప్పండి? తెలుగుదేశ ప్రభుత్వం. అది మీరు మర్చిపోకూడదు.
అట్లానే చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అనేది అనౌన్స్ చేశారు. అంటే ఏంటది? ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకొస్తా అన్నారు ఈ ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు తీసుకురావాలంటే ఎంత కష్టపడాలో మీరు ఆలోచించండి. ఒక్క పరిశ్రమను తీసుకురావాలంటే చాలా కష్టపడాలి. అది కూడా ఆయన మీద నమ్మకం ఉండి పరిశ్రమలు వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఏమీ మిగలలేదు. ఏ నమ్మకంతో ఏ పరిశ్రమ వస్తుంది ఇక్కడికి, అది మీరు ఆలోచించాలి. అది ఒట్టి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నమ్మి వస్తుంది ఈ పరిశ్రమ. తప్పకుండా ఆయన నాయకత్వం మీద వాళ్ళకి నమ్మకం. అట్లానే మూడు వేల రూపాయలు ఇస్తా అన్నారు నిరుద్యోగులకి. అందుకే యువకులు మీ భవిష్యత్తు.